Hi hello welcome back to our channel. ఈరోజు మనం కోడిగుడ్లు ఉక్కిరి ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. కోడిగుడ్ల ఉక్కిరి ఇలా ప్రిపేర్ చేసుకుంటే గనుక ఎక్స్ట్రా రసం లేదా ఎక్స్ట్రా కర్రీ లేకుండా వేడి వేడి రైస్లో ఇదే కలుపుకుంటూ మంచిగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఇలాంటి సూపర్ డూపర్ కోడిగుడ్లు ఉక్కిరి ప్రిపేర్ చేసే ముందు మీరు స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. ఫస్ట్ ఒక బాణీ పెట్టుకుని నాలుగు స్పూన్ల ఆయిల్ వేసుకుని అది మంచిగా వేడైన తర్వాత వన్ స్పూన్ జీరా, అలాగే ఐదు ఆనియన్స్ని సన్నగా తరుక్కుని వేసుకోండి. ఆనియన్స్ వేసుకున్నాక ఒకసారి కలుపుకొని అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. కోడిగుడ్ల ఉక్కిరికి ఆనియన్స్ అనేవి కొంచెం ఎక్కువగానే పడతాయి. ఆనియన్స్ అన్ని కలర్ చేంజ్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి కలుపుకోండి. తరువాత నాలుగు పచ్చిమిర్చి, అలాగే కొంచెం కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోండి. తరువాత రెండు టమాటోలను తీసుకుని మంచిగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. టమాటోలను వేసుకున్నాక మళ్ళీ ఒకసారి కలుపుకోండి. టమాటోలు మొత్తం మగ్గిన తరువాత నాలుగు కోడిగుడ్లను తీసుకుని పగలగొట్టుకుని వేసుకోండి. మొత్తం గుడ్లు వేసుకున్నాక రుచికి సరిపోయేంత ఉప్పుని వేసుకోండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోండి. తర్వాత one by fourth tablespoon పసుపు, one by fourth tablespoon dhaniya powder, one by fourth tablespoon jeera powder, అలాగే one by fourth tablespoon garam మసాలాను వేసుకోండి. వేసుకున్నాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఒకసారి కలిపిన తర్వాత ఒక త్రీ మినిట్స్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవనివ్వండి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకుని ఒకవేళ సరిపోకపోతే మళ్ళీ ఈ టైంలో కలుపుకోండి. కోడిగుడ్లు ఉక్కిరి మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీరని తీసుకుని సన్నగా తరుగుకుని వేసుకోండి. చూసారా ఎంత ఈజీగా అంత త్వరగా కోడిగుడ్లు ఉక్కిరి తయారైపోయిందో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ మీరు చూడాలంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వెళ్ళే ముందు ఒక్క లైక్ ఇచ్చి వెళ్ళండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Bye bye.